BE alert.
తీస్తున్నారా? ఆ వీడియో తీస్తున్నా.
ఇది తెలుగు సీమలో జరుగుతున్న దారుణం. స్వయం సేవకుల మీద దాడి చేసిన అరాచకం. గ్రామ రక్షణకు, సంస్కృతి పరిరక్షణ కోసం పనిచేస్తున్న వారి మీద దాడి చేయడం ఖచ్చితంగా అనాగరికం. చిత్రమేందో తెలిసిన దాడికి దిగింది స్థానికులు కాదు, ఎడారి దేశపు వలసదారులు. జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. ఎక్కడనో కాదు, తెలంగాణలోని మాసాయిపేటలో జరిగిన ఘటననే మీకు చెప్తా ఉన్నా. ఇందులో అబద్ధం లేదు, అవాస్తవము అస్సలు లేదు. ఇంతకు ఈ దాడి ఎందుకు జరిగిందో తెలుసా? సంఘ్ శాఖ నిర్వహిస్తూ ఉంటే మీరు ఈ శాఖ నిర్వహించొద్దు అని చెప్పేసి వచ్చి గొడవ పెట్టుకున్నారు, దాడికి ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలిసిన నెక్స్ట్ డే శాఖ చాలా పెద్దగా జరిగింది.
చీకటిని చీల్చ చిత్తర పిడుగే శివాజీ, మతోన్మాదుల వణికించిన మొనగాడే శివాజీ, మతోన్మాదుల వణికించిన మొనగాడే శివాజీ.